అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం నాతో పాటు ఉన్న గెస్ట్ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి విద్యాసాగర్ గారు. వారితో మాట్లాడదాం. విద్యాసాగర్ గారు నమస్కారం సార్.
నమస్కారం.
విద్యాసాగర్ గారు, కూటమి ప్రభుత్వం ఏడాది పాలన కావస్తోంది. జూన్ నాలుగున ఫలితాలు వచ్చాయి. ఈ సంవత్సరం చూసుకుంటే సూపర్ సిక్స్ హామీలు ఏవి కూడా అమలు కాలేదు. ఒకటి గ్యాస్ సిలిండర్ వేస్తున్నారు, అది కూడా సరిగా ఇవ్వట్లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు కూడా చేసిన పరిస్థితి మనం చూసాం. ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేశారు, వెన్నుపోటు దినోత్సవం అని. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు స్థానికంగా ఉన్నటువంటి కలెక్టర్లు కావచ్చు, స్థానిక అధికారులు కావచ్చు, వాళ్ళకి వినతి పత్రాలు ఇస్తారంట. రాష్ట్ర వ్యాప్తంగా నిరసన చేస్తూ ఉన్నారు. ఎందుకని సూపర్ సిక్స్ హామీలు ఇంకా అమలు చేయట్లేదంటే ఏం చెప్తారు?
ఇప్పుడు సూక్ సూపర్ సిక్స్ హామీలు అనేవి మా మేనిఫెస్టోలో మెయిన్ అజెండా. మీరు ఇందాక ఓపెనింగ్ రిమార్క్స్లో చెప్తూ ఏవి అమలు కావడం లేదు, ఒక గ్యాస్ సిలిండర్ తప్ప అని అన్నారు. ఏవి అమలు కా కాలేదు అనటంలోనే అంటే మీరు దాన్ని బాగా అబ్జర్వేషన్ చేయలేదు అనేది నా అభిప్రాయం. వచ్చిన మొదటి రోజు మొదటి నెలలోనే పెంచినటువంటి పెన్షన్ ఆడవాళ్ళ ముస ముసలి అవ్వతాతలకి మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ప్లస్ అంతకు మునుపు మార్చి నుంచి ఏ మార్చి ఏప్రిల్ మే మూడు నెలలు కలిపి ఏప్రిల్ మే జూన్కి మూడు నెలల సంబంధించి కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చాం. ఏడు వేలు అది వచ్చిన మొదటి ఇరవై లేదా వన్ మంత్ లోపలే జరిగినటువంటి కార్యక్రమం. నిరంతరాయంగా ఒకటో తారీఖు నాడు వాళ్ళు చెప్పినట్టు కాకుండా ప్రభుత్వ ఉద్యోగుల చేతనే అది అందజేయబడుతుంది. దానికి ఉప ముఖ్యమంత్రి గారు ఏదో ఒక ప్లేస్లోకి వెళ్ళి అందజేస్తున్నారు. అట్లాగే ముఖ్యమంత్రి గారు ఏదో ప్లేస్లోకి వెళ్ళి ఆ కుటుంబ సభ్యులతో గడిపి వాళ్ళతో చర్చించి ఓ మాట మంద కలిపి వాళ్ళకి ఇస్తున్నారు. అది మొట్టమొదటి.
ఓకే.
రెండవది గ్యాస్ సిలిండర్ ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్ అవుతుంది. ఆల్రెడీ డిఎస్సి నోటిఫికేషన్ జూన్లో ఎగ్జామ్ ఉండదు. నోటిఫికేషన్ వచ్చి చాలా కాలం అయిపోయింది, పదిహేడు పద్దెనిమిది వేల ఉద్యోగాలకు సంబంధించి. ఆగస్టు పదహైదో తారీఖు నుంచి ఆడవాళ్ళకి ఉచిత బస్సు కార్యక్రమం ఆల్రెడీ డిక్లేర్ చేసేసాం. అట్లాగే తల్లికి వందనం జూన్లో సంబంధించినటువంటి ఆ తల్లికి వందనం ప్రోగ్రాం అనేది మా తెలుగుదేశం ప్రభుత్వంలో ఎంతమంది ఉంటే అంతమందికి వచ్చే నెలలో స్కూల్స్ ఓపెనింగ్ అవ్వంగానే ఇస్తాము అని చెప్పి చెప్పాం. ఏ ఓపెన్ కాలేదు, ఏవి కాలేదు, ఐదు అవుతున్నట్టు లెక్క. ఇంకొకటి బ్యాలెన్స్ ఉంది. అంటే ఒక సంవత్సరం తిరక్కనే ఐదు ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాము అంటే దాని అర్థం ఏంటి? ఇక్కడ వెన్ను
అంటే తల్లికి వందనం తర్వాత అన్నదాత సుఖీభవ, ఇవి సంవత్సరం అవుతుంది ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదు. ఒక ఒక సంవత్సరం వృధా చేశారంటున్నారు వాళ్ళు.
ఇప్పుడు ఈ జూన్కి ఇస్తున్నాం కదా, వాళ్ళు చెప్తారు దరిద్రం అంతా చేసి పెట్టిపోయి రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం చేసిపోయిన తర్వాత ఏమన్నా జగన్మోహన్ రెడ్డి ఏమైనా మూడు రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు లాగా మోసం చేయలేము మేము.
పెంచుకుంటూ వెళ్తాం. సన్న బియ్యం అంటే సోనా మసూరి బియ్యం కాదని చెప్పింది అతనే మొట్టమొదటిసారి. సన్న బియ్యం అంటే ఇప్పుడు తెలంగాణలో ఏం బియ్యం ఇస్తున్నారు, సన్న బియ్యం అంటే దాని అర్థం ఏంటి? సోనా మసూరి బియ్యం ఇస్తున్నారు పిల్లలందరికీ కూడా.
ఓకే.
ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసాం ఆల్రెడీ. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసాం, ఐదు రూపాయలకి అన్నీ దొరుకుతున్నాయి. ఉద్యోగాలు భర్తీ చేస్తున్నాం. ఇంకేం చేయాలి ప్రభుత్వం? ఒక్కొక్కటి హామీ హామీలు అమలు పరుచుకుంటూ వస్తారు కానీ ఓవర్ నైట్ వస్తున్నట్టు అన్నిటి మీద ఇంప్లిమెంట్ చేయాలంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా చూసుకోవాలి. ఏదైనా సరే ప్రొసీడింగ్స్ అనేది ఒక ఫార్ములా, ఒక కన్సర్న్ ఏదైనా వర్డ్ ఇస్తే దానికి లీగాలిటీ చూసుకొని దానికి ఒక ప్రొసీడింగ్ చేసిన తర్వాత ఇంప్లిమెంటేషన్ రావాలి. అర్హులది కూడా చూసుకోవాలి.
ఓకే.
పెట్టిపోయిన అప్పుల గారి దగ్గర నుంచి తీసుకుంటే మేము వైట్ పేపర్స్ అన్నీ రిలీజ్ చేసాం. ఇక్కడ వాళ్ళలాగా మేమేమైనా పెట్రోల్ ఛార్జీలు, డీజిల్ ఛార్జీలు పెంచామా? వాళ్ళగా ఒక వచ్చే సంవత్సరం అయింది కరెంట్ క్రాప్ హాలిడేస్ ఇచ్చామా? లేదే. ఇండస్ట్రియల్స్ హాలిడేస్ ఏమైనా వచ్చినాయా? లేకపోతే నా క్రాప్ హాలిడే ఇది నీళ్లు దొరక్క క్రాప్ హాలిడే ఏమైనా వచ్చిందా? విద్యుత్ ఛార్జీలు ఏమైనా పెంచామా? లేదే, యాజ్ యూజువల్గా ఉంది. ఇప్పుడు వాళ్ళలాగా మేమేమన్నా ఈ స్కాముల్లో స్కీములు ఇరుక్కున్నామా? ఇప్పుడు ఏమన్నా ప్రభుత్వాల మీద అవినీతి ఆరోపణలు ఏమైనా ఉన్నాయా?
ఓకే.
లేకపోతే గ్రౌండ్లోకి వెళ్తున్నామా? లేదా విద్యార్థులతో పాటు యువతతో పాటు అవ్వాతాతల దగ్గర నుంచి ఉద్యోగస్తుల వరకు చక్కగా చూసుకోవట్లేదా? ఇప్పుడు ఒకటో తారీఖు జీతాలు పడట్లేదా ఉద్యోగులకి? ఆ రోజు ఏ రోజు పడేటువంటి జీతాలు, ఎన్నో తారీఖు పడేటువంటి జీతాలు? మేము పిఆర్సీ ఇది రెండు డిఎల్ రిలీజ్ చేయలేదా? లేకపోతే పోలీసులకి లీవ్ ప్రకటించలేదా? రావాల్సినటువంటి ఓల్డ్ అరియర్స్ సరెండర్ లీవులకు సంబంధించి డబ్బు మేము ఇవ్వలేదా? కాంట్రాక్టర్లు డబ్బులు దగ్గర దగ్గర పది లక్షల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కాంట్రాక్టర్ డబ్బులు ఇవ్వలేదా? అమరావతి పనులు రీస్టార్ట్ చేయలేదా? ప్రధానమంత్రిని తీసుకురాలేదా? మంత్రులు రాలేదా? రైల్వే ప్రాజెక్ట్ రాలేదా? విదేశాలకు వెళ్ళి ప్రాజెక్టులు చేసుకోలేదా? టీసీఎల్ దగ్గర నుంచి హెచ్సిఎల్, టీ టీసీఎల్, మైక్రోసాఫ్ట్, టాటా వాళ్ళది. తర్వాత ఇప్పుడు ఆ టెస్లా కంపెనీ గురించి డిస్కషన్ నడుస్తుంది. హెచ్ఏఎల్ గురించి కర్ణాటక ఆంధ్ర పోటీ ఉంది. టెస్లా మీదనే కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రాలో పోటీలో ఆంధ్ర నుంచి మంత్రులు వెళ్ళి కూర్చున్నారు, ఆల్రెడీ మాట్లాడుతున్నారు. తొందరలో టెస్లా నుంచి కూడా పదివేలు వచ్చి ఇక్కడ కంపెనీ గురించి చెప్పే డిస్కషన్ ఉంది. ఏం జరగలేదు రాష్ట్రంలో.
ఓకే.
ఇదేమన్నా ఓవర్ నైట్ చూమంత్రమా? కాదు కదా.
సో అన్నీ కూడా వడివడిగా అన్నీ చేసుకుంటూ పోతుంది కూటమి ప్రభుత్వం.
అవకాశాన్ని బట్టి ఉన్న దాంట్లో ప్రతి ఒక్కటి జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు అట్లాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎన్నిసార్లు ఢిల్లీకి వెళ్ళారు, ఎన్ని క్యాబినెట్లకు వెళ్ళారు, క్యాబినెట్లో ఏమేమి అడిగారు, ప్రెస్ మీట్లు కండక్ట్ చేశారు, ఏం అడిగారని చెప్పారు, ప్రెసిడెంట్ మీట్ అవ్వటం, కన్సర్న్ మంత్రులు మీట్ అవ్వటం.
పవన్ కళ్యాణ్ గారు
ఏ రోజైనా వైసీపీ గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిది నాలుగు వరకు ఒకటో తారీఖు ఉద్యోగులకు జీతం వచ్చిందా?
ఒక్కడికి రాలే, ఒక్క సందర్భం రాలే. మరి ఈరోజు ఒకటో తారీఖు వస్తుంది కదా. మరి పెన్షనర్స్, రిటైర్డ్ ఆఫీసర్స్ పెన్షనర్స్కి ఏ రోజైనా ఒకటో తారీఖు వాళ్ళ పెన్షన్ క్రెడిట్ అయిందా? రాలేదు. పైగా వాళ్ళ పిఆర్సీ అమౌంట్ కూడా వాడుకునేసి, ఉద్యోగస్తులు పిఆర్సీ అమౌంట్ కూడా వాడేసుకొని, సార్ పిఆర్సీ కాదు పిఎఫ్ డబ్బులు, సారీ పిఎఫ్ డబ్బులు వాడేసుకొని వాళ్ళ మీద తిరిగి దౌర్జన్యం చేసే పరిస్థితి ఉండేది. మరి ఈ రోజు ఉంది ఆ పరిస్థితి? వాళ్ళ పిఎఫ్ డబ్బులు వాళ్ళకి ఇవ్వలేదా? లోన్లు పెడుతుంటే వాళ్ళకి ఇచ్చేయడం లేదా? రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగస్తులకి సెటిల్మెంట్ చేయటం లేదా? ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఆ రోజు ఉండేదే ఇంత ఫైనాన్షియల్ డిసిప్లిన్. ఆయన చేయాల్సి ఉండేది ఏదో మీరు ఏదో చెప్పారు, ఏం ఏం వెనుపోటు దినోత్సవం చెప్పి, వెనుపోటు దినోత్సవం కాదు, స్వేచ్ఛా వాయువులు పీల్చిన ఆంధ్రప్రదేశ్ స్వేచ్ఛా వాయువులు పీల్చినటువంటి దినమని పెట్టమని చెప్పండి
వెనుపోటు దినోత్సవం చేస్తున్నారు. ఓకే
ఆ క్లచెస్ నుంచి.
ఓకే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ప్రెస్ మీట్లో చెప్తా ఉన్నారు, సంక్షేమ పథకాలు తొంభై తొమ్మిది శాతం అమలు చేసింది అసలు దేశంలోనే మొట్టమొదటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని చెప్తున్నారు. కానీ అసలు వీళ్ళు ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు చేయలేదు, చేసిన ఒకటి కూడా సరిగా చేయట్లేదు. వీళ్ళని ఇటు పక్కదంతే అటు పక్క పడతాడు చంద్రబాబు నాయుడు. అలాంటి ఘోరమైన పరిస్థితి రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాబోతుందే అని ఒక కామెంట్ చేశారు.
అది ఊహ, ఊహల్లో బతికేటోళ్ళకి ఏం మాట్లాడతాం? ఊహల్లో బతికేటోళ్ళకి ఏం లేదు. మనం చూసాం కదా, ఊహల్లో బతికి రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, ఎన్ని సీట్లు వస్తాయన్నారు, ఎన్ని సీట్లు కూర్చోబెట్టారు. ప్రతిసారి మేము బటన్ నొక్కాం, నూట ఇరవై సార్లు బటన్ నొక్కాం, నా కోసం రెండు సార్లు బటన్ నొక్కండి అన్నాడు. రెండు సార్లు కాదు, రెండు సార్లు వ్యతిరేకంగా నొక్కాం. నువ్వు నిజంగా తొంభై తొమ్మిది పర్సెంట్ సంక్షేమమే కనుక చేసి ఉంటే నువ్వు మేనిఫెస్టో కానీ హాజరుపడి పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి? ప్రజలు అంగీకరించినారా? అంగీకరించలేదు. నువ్వు చెప్పింది అబద్ధమని నమ్మే నిన్ను పదకొండు సీట్లకు పరిమితం చేసినారు. నువ్వు తిరిగి మళ్ళీ అదే తొంభై తొమ్మిది శాతం, వంద శాతం, తొంభై తొమ్మిది శాతం, నూట డెబ్బై ఐదు సీట్లు, ఇవన్నీ ఈ ఈ డైలాగులు మానేస్తే జగన్మోహన్ రెడ్డి మంచిది. తనకు తాను ఇప్పుడు ఆత్మ పరిశీలన చేసుకోవాలి, నాకు పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి? సరే, ఆయన ఏదో మాట్లాడాడు, లేదంటే చుట్టూ ఉన్న మంత్రులు మాట్లాడారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే రెండు లక్షల అరవై రెండు లక్షల అరవై రెండు రెండు లక్షల అరవై మూడు వేల కోట్లు మేము డిఓటీ ద్వారా ప్రజలు ట్రాన్స్ఫర్ చేశామన్నారు. అంటే సంక్షేమ పథకాలు ఏమైనా జగన్మోహన్ రెడ్డి కనిపెట్టాడా? ఇన్నోవేటివ్ ఇన్నో ఇన్నోవేషన్ చేశాడు ఏమైనా ఆయన ఏమన్నా? సంక్షేమ పథకాలు అనేవి దేశం పుట్టినప్పటి నుంచి ఉంది సంక్షేమ పథకాలు. అతను కొత్తగా పెట్టింది లేదు, చచ్చింది లేదు. అతను చెప్పే డిఓటీ రెండు లక్షల ఎనభై మూడు వేల కోట్లు అతను చెప్పే ఎప్పుడు చేతులు ఎప్పుడు జరగదు గొప్పగా ఏదేదో పిచ్చి పిచ్చి మాటలని మాట్లాడుతూ ఉంటాడు. నేను లెక్క చెప్తాను, మొత్తం బడ్జెట్ ఎంత అండి? ఐదేళ్లకు బడ్జెట్ ఎంత? రెండు లక్షల ఇరవై వేల కోట్లు, రెండు లక్షల ముప్పై వేల కోట్లు, యావరేజ్ రెండు లక్షల ఇరవై వేల కోట్లు అంటే ఐదేళ్లకు ఎంత అయిందండి? దాదాపు పదకొండు లక్షల కోట్లు. అప్పు ఎంత తెచ్చాడండి బడ్జెట్ కాకుండా?
ఓ పది లక్షల కోట్లు. మొత్తం టోటల్ ఎంత అయింది? ఇరవై ఒక్క లక్షల కోట్లు. నువ్వు సంక్షేమ పథకానికి నువ్వు చెప్తున్నది ఎంత? రెండు లక్షల ఎనభై మూడు వేల కోట్లు. అంటే ఎంత percentage total out of twenty one lakh క్రోర్స్లో thirteen percent. నువ్వు సంక్షేమానికి ఖర్చు పెట్టింది ఎంత? పదమూడు పర్సెంట్ టోటల్ రెవెన్యూలో నువ్వు తెచ్చిన అప్పులు ప్లస్ బడ్జెట్ అంటే పదమూడు పర్సెంట్ నువ్వు పెట్టేసి నేను సంక్షేమ పథకాలు పెట్టాను, నేను సంక్షేమ పథకాలు పెట్టేశాను, నేను ఇంత లక్షల కోట్లు ఇచ్చేసానంటే మిగతా వాళ్ళు అంతా సంక్షేమం చేయక ఇంకేం చేశారు? మీ నాయన చేసింది ఏంటి? నువ్వు ఒకటి చేస్తే మీ నాయన గురించి గొప్పగా చెప్తావు కదా, మరి మీ నాయన చేసింది ఏంటి? చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏంటి? అంతకుముందు పివి నరసింహారావు చేసింది ఏంటి? అంతకుముందున్న రోశయ్య గారు చేసింది ఏంటి? అంతకుముందున్న కిరణ్ కుమార్ గారు చేసింది ఏంటి? అంతకుముందున్న ఎన్టీ రామారావు గారు చేసింది ఏంటి? అంతకుముందున్న కోట్ల విజయభాస్కర్ గారు చేసింది ఏంటి? జనార్దన్ రెడ్డి గారు చేసింది ఏంటి? టంగుటూరి ప్రకాశం పంతులు గారు చేసింది ఏంటి? సబ్సిడీలు ఏమైనా నువ్వు కనిపెట్టావా? ఏం చేసావు నువ్వు? నువ్వు ఇచ్చింది పదమూడు పర్సెంట్ నీ లెక్కలో. ఆ పదమూడు పర్సెంట్కి మిడిమిడి మిడిమిడి ఎగిరి కింద మీద కింద మీద పడి నేను సంక్షేమం చేశాను, నేను సంక్షేమం చేశాను మాట్లాడుతున్నావు. మరి మిగతా వాళ్ళు ఖర్చు పెట్టింది? నువ్వు ఒక డ్రిప్ ఇచ్చావా? ఓ ట్రాక్టర్ ఇచ్చావా? ఒక యంగ్స్టర్కి ఏమన్నా ఎంఎస్ఎంఈ లోన్ ఇచ్చావా? కులాల వారీగా నువ్వు కార్పొరేషన్లు పెట్టావని ఒక కులంలో ఒక రూపాయి పెట్టావు నువ్వు ఏమైనా? ఆ కులాలకు సంబంధించినటువంటి కార్పొరేషన్లో ఒక్క లోన్, ఒక్కటంటే ఒక్కటి, ఒక్కటంటే ఒక్క రూపాయి, ఒక్క అనా పైసా, ఒక్క లోన్ ఈ రాష్ట్రంలో ఎవరికైనా ఇచ్చేట్టు చూపించుద్దాం.
ఓకే.
వ్యవసాయ రంగంలో నువ్వు డ్రిప్ పెట్టావా? లేకపోతే వ్యవసాయ రంగంలో నువ్వు ఏదైనా వస్తువులు వాడే వస్తువులు ఏమైనా ఫ్రీగా ఇచ్చావా? లేకపోతే క్రాప్ లోన్లు ఇచ్చావా? క్రాప్ సబ్సిడీలు ఇచ్చావా? ఏమి ఇచ్చావు నువ్వు? ఇది జరిగింది. పోనీ ఎన్ని ఉద్యోగాలు ఇచ్చావు? యువతకు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చావు? యువత మొత్తం అంతా కూడా హైదరాబాదు, చెన్నై, బెంగళూరు, అమెరికాలు వెళ్ళిపోయారు కదా. ఒక్క ఒక్క స్టూడెంట్కైనా నువ్వు విదేశీ విదేశాలకు పంపించినట్టు కానీ, లేకపోతే విదేశాల్లో చదువుకునేదానికి డబ్బులు ఇచ్చినట్టు కానీ, ఐఏఎస్ ప్రిపరేషన్ కానీ, ఐపీఎస్ ప్రిపరేషన్, సివిల్స్ ప్రిపరేషన్ కానీ, గ్రూప్ ప్రిపరేషన్ కానీ నువ్వు ఒక్క పై అనా పైసన్నా విధిల్చావా నువ్వేమన్నా? నువ్వు చెప్పింది ఏంటి? నీ ఎలక్షన్ క్యాంపెయిన్లో ఎంబీబీఎస్ చదివిస్తారా, కలెక్టర్ చదివిస్తారా, ఇంజనీరింగ్ చదివిస్తారా, మీ ఇష్టం, చదువుకున్నందుకు అందరికీ ఫ్రీ అన్నావు కదా. ఒక్క అనా పైసా ఇచ్చావు ఎవరికైనా? ఒక్క అనా పైసా.
సరే, ఇప్పుడు జూన్ నాలుగున ఈ వెన్నుపోటు దినోత్సవం చేస్తూ ఉన్నారు, పోస్టర్ రిలీజ్ చేశారు, వైసీపీ శ్రేణులందరూ రోడ్ల మీదకి రావాలన్నారు. అంటే ప్రజలు, క్షేత్రస్థాయిలో ఉన్న ప్రజలు ఈ కార్యక్రమం చూసి ఎట్లా ఫీల్ అవుతారంటారు మరి?
ఎట్లా తీశారు? మొహం మీద ఉంచుతారు, మొహం మీద ఉంచుతారు అంతే. జెండాలు పట్టుకొని వాళ్ళ కార్యకర్తలు రావాల్సింది తప్ప ప్రజలు కామన్ పబ్లిక్ అయితే రారు, ఉద్యోగస్తులు అయితే అస్సలు రారు, పెన్షనర్స్ అయితే అస్సలు రారు, స్టూడెంట్స్ అయితే అస్సలు రారు.
నువ్వు ఉద్యోగ కల్పన ఎంత చేసావు? నువ్వు ఆ వాలంటీర్లు రాజీనామా చేసి వెళ్ళిపోయిన వాలంటీర్లు చేయకుండా ఉండేవాళ్ళు కాదు, చేసి వెళ్ళిపోయిన వాలంటీర్లు నీ మా ఉద్యోగాలు ఐదు ఐదు వేలు ఉద్యోగాలు తీసేశారని చెప్పేసి ఐదు వేల రూపాయలు జీతం ఉద్యోగాలు, అదేం జీతం ఐదు వేల రూపాయలు నాకైతే అర్థం కాదు. ప్రపంచంలో ఐదు వేలతో ఉద్యోగం చేసే ఎవడు లేడు ఈ ప్రపంచంలో. కానీ వాళ్ళ దీని వాళ్ళ వాళ్ళకున్నారు, వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడుకోవాలి తప్ప నిజమైనటువంటి ప్రజలు ఎవ్వరు లేరు. మోరోవర్ అన్నిటికంటే మించి లా అండ్ ఆర్డర్ బాగుంది, కంట్రోల్లో ఉంది.
ఓకే.
లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంది. పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి చేష్టలు, పిచ్చి పిచ్చి కార్యక్రమాలు జరగట్లే ఆంధ్రప్రదేశ్లో. పొలిటికల్గా పొలిటిక పొలిటికలైజ్డ్ ఆర్గనైజ్డ్ క్రైమ్ జరగట్లే. మరి వాళ్ళ ప్రభుత్వంలో ఏం జరిగింది అసలు? వాళ్ళ ప్రభుత్వంలో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏమైనా ఎలక్షన్స్ జరిగినాయా? ఏదో కడపలో నలభై ఐదు ఎంపీ ఎంపీపీలు జెడ్పీటీసీలు ఉంటే నలభై ఐదు ఇనానిమస్ అవుతాయా? ఎట్లా అవుతాయండి? అది సాధ్యమా? నూట పదహారు మున్సిపాలిటీలు ఉంటే నూట పదహైదు మున్సిపాలిటీలు పార్టీ గెలుస్తుందా? సాధ్యమా? ఇరవై రెండు గ్రామ ఇరవై రెండు వేల చిల్లర గ్రామ పంచాయతీలు ఉంటే ఇరవై రెండు వేల గ్రామ పంచాయతీలు వైసీపీ గెలుస్తుందా? నీకు అంతా ప్రజాదరణ ఉండింటే మరి నీకు పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి? రాకూడదు కదా. వచ్చినాయంటే తప్పు జరిగింది ఎక్కడ? ప్రజల తప్ప లేదంటే నువ్వు తప్ప? ప్రజలు ఆల్వేస్ కరెక్ట్. నువ్వే తప్పుడు విధానాలు, తప్పుడు మనిషి కాబట్టి తప్పుడు మాటలు మాట్లాడు. నువ్వు పెట్టింది పన్నెండు పదమూడు పర్సెంట్ డబ్బుకి డప్పా కొట్టుకోవడం తప్ప నేను రైతులకి ఇది చేశాను, లేదు యువతకి ఇది చేశాను, ఇండస్ట్రీలు వచ్చాయి, కంపెనీలు వచ్చాయి, ఒకటో తారీఖు ఉద్యోగస్తులకు జీతాలు పడినాయి, పెన్షన్లు పడినాయి, వాళ్ళ పిఎఫ్ కరెక్ట్గా ఉంది, నేను పిఆర్సీ పెంచాను, లేకపోతే ఇవ్వాల్సిన డిఏలు ఇచ్చాను, రోడ్లు వేసాను, ఇన్ఫ్రా డెవలప్ చేశాను. ఏం చేసావు నువ్వు రాష్ట్రానికి? You did a destruction politics, అంటే విధ్వంసకర పాలన చేసావు. వచ్చి రాగానే నువ్వు పడగొట్టేసావు, బిల్డింగ్ను పడగొట్టేసావు. అంతకుమించి నువ్వు అమరావతిని చంపేసావు. హైకోర్టు అంటివి, మూడు రాజధానులు అంటివి, హైకోర్టు కర్నూలు అంటివి, ఆ విశాఖపట్నంలో రాజధాని పేరు మీద లూటు చేస్తేవి ఇరవై మూడు వేల ఎకరాలు. అక్కడ ఐదు వందల కోట్లు ఇచ్చి బంగ్లా కట్టుకుంటేవి, ఐదు రూపాయలు ఇచ్చి కనీసం ఇటు కూడా పెట్టలే అమరావతిలో, లేదు విశాఖ అదే విశాఖపట్నంలో. నువ్వు హెలికాప్టర్ నుంచి దిగితే కింద చెట్లు కొట్టేసినారు, పైన హెలికాప్టర్ పోతుంటే కింద ట్రాఫిక్ని ఆపేశారు. నువ్వు పైన హెలికాప్టర్ పోతుంటే డేరా కింద డేరాలు కట్టారు. అమరావతి రైతుల మీద ఉక్కుపాదం మోపారు. ఆడవాళ్ళు స్నానాలు చేస్తుంటే నువ్వు డ్రోన్లు ఎగరేసి వాళ్ళని అవమానపరిచి వీడియో షూట్ చేసావు. ఆడవాళ్ళని బూటకాలు తీసి కాళ్ళ కింద తొక్కావు. ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టావు. ఈరోజు డ్రామాలు కొడుతున్నారు, ఏది సోషల్ మీడియా కేసులని. మరి జడ్జిల మీద జడ్జిని కరోనాలో ఉన్న రూమ్లో వేయాలని చెప్పి సోషల్ మీడియాలో పెట్టింది ఎవరు? ఆ ఎవడా పంచప్రభాకర్ గాడు ఎవడు ఏమైనాడు? వాడు మాట్లాడలే.
మరి చంద్రబాబు నాయుడు తిట్లా?
ఉమ్.
చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో పెట్లా? చంద్రబాబు నాయుడు గారు అమరావతి విజిటింగ్ పోతే రాళ్ళతో కొట్టలా? కొట్ట కొట్టిలేదా నువ్వు?
ఓకే.
చెప్పులతో కొట్టని కొట్టిలా? ఆ పని చేస్తున్నారా తెలుగుదేశం పార్టీ? ఇసుకకు హద్దు లేదు నీ ప్రభుత్వంలో, గ్రానైట్కు లేదు, గ్రావెల్కు లేదు, మొత్తం మైనింగే.
ఓకే.
మూడు లక్షల ఎకరాల భూమిని ఫ్రీ హోల్డ్ చేస్తే ఆస్తులు రాపించుకుంటే, అంతస్తులు రాపించుకుంటే, దౌర్జన్యం చేస్తే, చీప్ లిక్కర్ ఇస్తే నలభై మంది ప్రాణాలు బయలు. చీప్ లిక్కర్ నలభై అండి. ఆ జంగా అదేదో గూడెం, ఆ గూడెం జంగారెడ్డిగూడెం, జంగారెడ్డిగూడెంలో ముప్పై రెండు నలభై మంది చచ్చిపోయారు.
జంగారెడ్డి కూడా.
అది కాకుండా ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా ముప్పై రెండు మంది చనిపోయారు.
ఓకే, ఇవన్నీ జరిగినాయి కాబట్టి వాళ్ళకి పదకొండు స్థానాలు ఇచ్చారు.
నేను అది చెప్తున్నా. మరి ఇద్దరు ఏది ఏం దినం? వెన్నుపోటు దినమా?
ఉమ్.
ఎవడికి వెన్నుపోటు?
ఓకే
వెన్నుపోటు కాదు, స్వేచ్ఛా వాయువులు పీల్చినటువంటి పర్వదినం అని పేరు పెట్టాలి.
ఓకే చూద్దాం సార్, జూన్ నాలుగో తారీఖు వాళ్ళు ప్రోగ్రామ్ చేస్తా ఉన్నారు, మరి ప్రజల రియాక్షన్ ఏ విధంగా ఉంటుంది చూద్దాం, మళ్ళీ మాట్లాడదాం. Thank you very much sir.
Thank you.